గైస్, సో ఇది సపోటా. సో మా చెట్టుకి కాసింది. సో చూద్దాం. So let us eat this one today. Wow guys, బా లోపల అయితే చూడండి అసలు సపోటా చెట్టుకు పండింది కదా, భలే ఉంది గాయస్. చెట్టుకు పండలేదు సారీ, కోసిన తర్వాత బియ్యపు డబ్బాలు వేస్తే ఇది ఇలాగైంది. చూడండి భలే ఉంది కాయ అయితే. సో ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చేయమ్మాయి.
బాగుంది.
బాగుందా? బాగుందంట గాయస్. ఇదిగోండి గాయస్, మా చెట్టుకు కాసిన సపోటా ఫలం. కేక్ గాయస్, మామూలు లేదు.
స్వీట్ ఉంది కదా బాగా.
సో ఇదే మా సపోటా చెట్టు గాయస్. సో అది బాగా పండిందని బియ్యం డబ్బాలు వేసాం. సో ఇవ్వండి చిన్న చిన్న కాయలు ఉన్నాయన్నమాట దీనికి. సో మేమైతే ఏ మందు లేకుండా ఎరువులు వేసి పండిస్తున్నాం. సో ఇవ్వండి చిన్న చిన్న కాయలు చాలా ఉన్నాయి. సో ఇవన్నీ ఒకసారికి వస్తుంది. ఒక్కటే ఫస్ట్ వచ్చింది ఏందో కానీ, సో అందుకని అది ఒక్కటే కోసం. మిగతా అన్నీ కూడా చిన్న చిన్న కాయలు. సో ఇవన్నీ కూడా ఒకసారి వస్తాయి అనుకుంటా, చూడాలి. సో అది గాయస్ ఈరోజు వీడియో అయితే. Thank you guys for watching our channel. Please subscribe it, like చేయండి దయచేసి. Thank you, thank you so much.